ఏ గ్రహం వల్ల ఎటువంటి మారకత్వం కలుగుతుంది? ఇంతకుముందు వీడియోల్లో ఆయుర్దాయం గురించి పరిశీలించాం, మారక లక్షణాల గురించి పరిశీలించాం. ఇప్పుడు మారక కారక గ్రహములు వీటి గురించి ఇంతకుముందు ఆ వీడియోలకు సంబంధించి కొంతమంది మెసేజ్లు పెట్టారు, ఉదాహరణ పూర్వకంగా చెప్పమని. ఆయుర్దాయం గురించి అయ్యింది, మారకత్వం గురించి అయింది, మారకారక గ్రహాల గురించి అయింది. ఇది అయిన తర్వాత ఈ గ్రహ ఈ రాశి అంశ చక్రాలను ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి విశ్లేషణ చేసుకుంటూ వద్దాం. చేత ఉదాహరణ పూర్వకంగా తర్వాత వీడియోలో చూద్దాం. ముందు దీనికి సంబంధించినటువంటి సిద్ధాంతం ఏమిటి, ఇది ఏ గ్రహం వల్ల ఎటువంటి మారకత్వం కలుగుతుంది? మరణించినటువంటి వాళ్ళకి జ ఈ జన్మము, జన్మ జన్మించినటువంటి వాళ్ళకి మరణము, జాతస్య ధ్రువ మృత్యువు. ఏ రకమైనటువంటి బాధ లేకుండా మరణించడం అనేటువంటిది అనాయాస మరణం, సునాయాస మరణం. అది ఏ పుణ్యాత్ములకో కానీ సాధ్యం కాదు. అందుకే తెలిసి కానీ తెలియక కానీ పుణ్యకార్యాలే చేయాలని చెప్తారు, ఇతరులను బాధ పెట్టకుండా ఉండేటట్టుగా. కనుక ఈ కారక గ్రహములు ఈ జననంలోనా కలదు వేదన, మరణంలోనా కలదు వేదన. పుట్టేటప్పుడు ఎంత బాధ ఉంటుందో పోయేటప్పుడు కూడా అంత బాధ. అయితే మనకు ఉండేటువంటి మానవుడు మనం చేసుకునేటువంటి పాపపుణ్యాలను ఆధారంగా చేసుకుని కొంతమంది అనాయాసంగా మరణిస్తారు, కొంతమంది కొంచెం తక్కువ బాధతో మరణిస్తారు, మరి కొంచెం మంది ఈ దీర్ఘకాలం దీర్ఘకాలిక వ్యాధులతో తీసుకుని తీసుకుని మరణిస్తారు. అది వాళ్ళ వాళ్ళ యొక్క పాపపుణ్య కర్మను అనుసరించి ఉంటుంది. అయితే గ్రహాలు మాత్రం సమానమైనటువంటిది. ఇది తీసుకుని తీసుకుని మరణిస్తారా, లేకపోతే తక్కువ కాలం బాధపడతారా, లేకపోతే అనాయాస మరణమా అనేటటువంటిది అంత స్పష్టంగా చెప్పేటువంటి పరిస్థితి కాదు. మరణానికి సంబంధించిన కారకత్వాలు చెప్పచ్చు, వ్యాధులు చెప్పచ్చు, కానీ అది దీర్ఘమా లేకపోతే స్వల్పకాలమా అనేటువంటిది చెప్పడం కష్టం. రెండోది, గ్రహాలకు సంబంధించినటువంటి కారకత్వాల పరంగా కూడా వివరించి చెప్పేటప్పుడు కేవలము ఒక లగ్నాన్ని ఒక చక్రాన్ని ఆధారంగా చేసుకుని చెప్పడం సాధ్యం కాదు. ఇది రాశి చక్రం, అంశచక్రం, ఘటికా లగ్నం, తర్వాత హోరా లగ్నం, తర్వాత కారకాంశ లగ్నం, తర్వాత ఆరూఢ లగ్నం, చాలా అన్నింటిలోనూ ఎక్కడో ఓ చోట ఆ అంశం కనిపిస్తుంది. ఇన్ని లగ్నాలనే పరిశీలించుకుంటూ వెళ్ళాలి, అంత తీరిక ఓపిక మనకు లేదు. అంచేత ఇంత చేసినప్పటికీ కూడా ఈ గ్రహము కారకత్వం అని చెప్పే విషయం తెలిసినా ఆ గ్రహానికి సంబంధించినటువంటి దశ అంతర్దశల్లో ఎప్పుడూ సమస్య ఉంటుంది. ఇవి సుమారుగానే చెప్తే తప్పించి ఖచ్చితత్వం, యాక్యురసీ వాటికి ఉండదు. కనుక ఈ చెప్పేటటువంటి అంశాలన్నీ కూడా సుమారుగా మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. ఈ గ్రహము వల్ల జీవితం మొదటి నుంచి చివరి వరకు కూడా ఆ మారక కారక గ్రహముల వలన వచ్చేటటువంటి ధాతు ప్రకోపాలు ఏవైతే ఉంటాయో అవి జీవితాంతం మనిషికి కనిపిస్తూనే ఉంటాయి. ఉదాహరణకి మనిషికి శ్లేష్మతత్వం, వాతతత్వం, పిత్తతత్వం, ఈ మూడు తత్వాలే మనిషికి సాధారణంగా వచ్చేటువంటివి.
పుట్టుకతోటే మనిషి ఈ లక్ష ఈ మూడు లక్షణాల్లో ఏదో ఒక దాంతో పుడతాడు. కొంతమందికి రెండేసి లక్షణాలు ఉంటాయి, కొంతమందికి మూడు లక్షణాలు ఉంటాయి, వాత పిత్త శ్లేష్మాలు. ఆ శరీర తత్వాన్ని గురించి తెలియజెప్పేటటువంటిది లగ్నం, లగ్నాధిపతి. లగ్నాధిపతి ఎవరో దానిని అనుసరించి శరీరతత్వం ఉంటూ ఉంటుంది. ఇది సాధారణమైనటువంటి అంశం. మారకత్వానికి పరిశీలించవలసినటువంటి మరొక స్థానము అష్టమము. లగ్నము, లగ్నంలో ఉండేటువంటి గ్రహములు, అష్టమము, అష్టమంలో ఉండేటటువంటి గ్రహములు, అంశచక్రంలో లగ్నము, అష్టమము, అష్టమాధిపతి, వీటిని పరిశీలించాలి. అంటే లగ్నము, లగ్నస్థిత గ్రహము, అష్టమము, అష్టమ స్థిత గ్రహము, వాటి ఆధిపత్యము, గ్రహములు, ఇవి మారకమునకు పరిశీలించవలసినటువంటివి. ఇవి కాకుండా షష్ఠ అష్టమ వ్యయాధిపతులు ఎలాగా ఉన్నారు? ఆరో స్థానాధి ఆరవ ఇంటి అధిపతి, ఎనిమిదవ ఇంటి అధిపతి, వ్యయము పన్నెండవ ఇంటి అధిపతి, ఈ మూడింటిని కూడా పరిశీలించాలి. అంచేత ఈ గ్రహములలో ఆధిపత్యము కలిగినటువంటి గ్రహములో ఏవి బలమైనటువంటివో ఆ బలమైనటువంటి ఆ గ్రహము యొక్క ధాతు ప్రకోపము చేత ఈ మారకత్వ ఆ లక్షణాలు, మారకత్వ స్థితి కలుగుతాయి. ఇవి ఏ రకంగా ఉంటాయి? ఏ గ్రహము దేనికి కారకత్వము? మానవ శరీరతత్వం వాత పిత్త శ్లేష్మాలు ఈ మూడింటికి ఏదో ఒకదానికి కానీ రెండేసి కానీ చెందినటువంటిది అయి ఉంటుంది మానవ శరీరము. ఇది ఈ తొ ఈ తొమ్మిది గ్రహాలు కూడా వీటికి కారకత్వం కలిగి ఉంటాయి, మూడింటికి కూడా. ఇది సాధారణమైనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మానవ శరీరం ఈ మూడింటికి సంబంధించి ఏదో దానికి అయి ఉంటుంది. తర్వాత లగ్నం అనుసరించి శరీరతత్వము, ఎందుకంటే లగ్నం గురించి చెప్పినప్పుడే దాని గురించి చెప్పడం అయ్యింది. లగ్నాధిపతిని అనుసరించి సాధారణంగా ఉండేటువంటి శరీరం, general structure of the body, general constitution of the body, శరీరతత్వం, దీని గురించి లగ్నము లగ్నాధిపతి చెప్తారు. తర్వాత అష్టమాధిపతి, ఇక్కడ అష్టమాధిపతి, ఇక్కడ అష్టమం ఉందనుకుందాం, ఈ చక్రం తీసుకుందాం. ఇది లగ్నాధిపతి శుక్రుడు, అష్టమాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు. అంటే ఆ లగ్న అష్టమాధిపతులు ఇద్దరు కూడా శుక్రుడైనటువంటి కారణం చేత శుక్రుడి యొక్క బలం, శుక్రుడు ఏ రోగమునకు వాటికి కారకత్వము కలిగి ఉన్నాడో వాటి యొక్క బలము ఈ జాతకుడికి బలంగా ఉంటుంది, వాటి కారకత్వం కలిగి ఉంటుంది. ఇది శుక్రుడు శితగ్రహము. ఇక్కడ దీంట్లో కుజుడు ఉన్నాడు, కుజుడిని పరిశీలించాలి. ఇవన్నీ ఉదాహరణపూర్వకంగా తర్వాత చూద్దాం. గ్రహముల బలం అనుసరించి ధాతు ప్రకోపము చేత మారకం కలుగుతుంది. ఏ ఏ గ్రహాలు వేటికి మారకత్వం కలిగి ఉంటాయి? మొదటిది రవి, పైత్యము, అగ్ని, అగ్నితత్వం రవిది. తర్వాత స్ఫోటకము, ఈ మా క్రిమి సంబంధమైనటువంటి రోగములు, క్రిమి సంబంధమైనటువంటి వ్యాధులు, ఈ అంటే ఆట్లమ్మ కానీ పొంగు కానీ ఇలాంటివన్నీ, వాటి వల్ల శరీరము బలహీనపడుతుంది. వాటి యొక్క ప్రభావము చేత, ఆ రోగము చేత, కొన్ని సందర్భాల్లో వాటి చేతే మరణము కూడా. అగ్ని సంబంధ ఇక్కడ ప్రత్యేకించి గమనించాలి దీన్ని. రవిది అగ్నితత్వం, అగ్ని ప్రమాదాలు మొదలైనటువంటి వాటి చేత.
ఇంకా రెండవది చంద్రుడు వాత శ్లేష్మ. ఇక్కడ జాగ్రత్తగా వాత పెద్ద శ్లేష్మాల్లో వాత శ్లేష్మాలు రెండు చంద్రుడికి సంబంధించినటువంటిది. చంద్రుడు ప్రధానంగా జలతత్వం, జలగండం కానీ, ఒంటికి నీరు పట్టడం కానీ, కాళ్ళకి నీరు పట్టడం కానీ, ఈ రకమైనటువంటి, అలాగే ఈ నదులు మొదలైనటువంటి వాటిల్లో వరదలు మొదలైనటువంటి వాటిలో మరణము కానీ, జల సంబంధమైనటువంటి మరణములు, అది శరీరానికి పట్టిన జల సంబంధమైనటువంటి ప్రకృతి వైపరీత్యముల చేత జరిగిన చంద్రుడు కారకత్వం కలిగి ఉంటాడు. మిగిలి కొన్ని కొన్ని కారకాంశాలు మిగిలినటువంటి గ్రహాలు కూడా ఉంటాయి. తర్వాత కుజుడు పైత్యము, రవి మాదిరిగా పైత్యము చేత, కురుపులు, ఇక్కడ వ్రణములు, ఇక్కడ షుగరు మొదలైనటువంటి వాటి చేత కురుపులు వస్తాయి. ఈ క్యాన్సర్ మొదలైనటువంటి వాటి చేత కూడా కురుపులు వస్తారు, వ్రణములు కురుపులకు సంబంధించి. తర్వాత శస్త్ర ఆయుధముల చేత, ఇక్కడ ఆపరేషన్ ఫెయిల్ అవ్వడం వల్ల కావచ్చు, లేక ఆయుధముల కత్తులు మొదలైనటువంటి వాటి వల్ల చేత కావచ్చు, మరణం కావచ్చు, ఈ రకంగా. తర్వాత చర్మ చర్మ సంబంధ వ్యాధులు, ఇవన్నీ కుజుడికే కారకత్వాలు. కుజుడికి చాలా కారకత్వాలు ఉన్నాయి. చర్మ, తర్వాత మసూచి, ఇంతకుముందు చెప్పినట్టు క్రిమి సంబంధమైనటువంటిది. తర్వాత వేడి, రవి మాదిరిగా అగ్నితత్వానికి సంబంధించి. తర్వాత రాతి దెబ్బలు, మొన్న కేరళలో జరిగినటువంటి కొండ చర్యలు విరిగిపడడం, ఇవి తనంతట తానుగా ప్రకృతి వైపరీత్యము చేత ఆ రాతి దెబ్బలు తగిలిన మరణం కావచ్చు, ఎవడైనా రా రాళ్లతో కొట్టి చంపడం కావచ్చు, ఇవన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి. చేత కుజుడికి ఈ లక్షణాలు అన్నీ ఉన్నాయి. వీటిలో వేటి వల్ల కుజుడికి మరణం కలుగుతుంది అంటే అది చెప్పడం కష్టం. ఇవన్నీ కూడా కారణాలే అవుతాయి. జీవితం మనిషి జీవితంలో ఈ అంశాలు అంటే కుజుడు కనుక అష్టమాధిపతి కావడం కానీ, అష్టమ స్థాన స్థితిలో ఉండడం కానీ, కుజుడు బలంగా ఉండడం కానీ, ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి జాతకుల్లో ఈ కుజుడి వల్ల ఈ లక్షణాలన్నీ కూడా కనిపిస్తాయి. జీవితంలో తరచుగా వచ్చేటటువంటి రోగాలు వీటికి సంబంధించినవి అయి ఉంటాయి. అవి ప్రమాదాల రీత్యా కానీ, రోగముల రీత్యా కానీ, ఏమైనప్పటికీ కూడా కుజ సంబంధం కలిగినటువంటిది. ప్రధానంగా రాశి అంశాల్లో చూసుకున్నప్పుడు అష్టమాధిపతితో సంబంధము కానీ, అష్టమ స్థాన స్థితి కానీ, అష్టమాధిపత్యము కానీ కుజుడికి రావడం వల్ల చేత వీటిలన్నింటిలో ఏది ప్రధానంగా జరుగుతుంది అనే విషయం ప్రత్యేకించి చెప్పడం సాధ్యం కాదు. తర్వాత బుధుడు వాత పిత్త శ్లేష్మాలు మూడింటికి కారకత్వమే బుధుడికి. ఇది కాకుండా అండ సంబంధమైన పురుషుల్లో అయినట్టయితే ఈ హైడ్రోసెల్ మొదలైనటువంటి అంశముల చేత, స్త్రీపరమైనటువంటిది అయినట్టయితే ఈ గర్భాశయమునకు సంబంధించినటువంటి వ్యాధుల వల్ల, బుధుడికి సంబంధించి వాటి వల్ల మరణము కానీ రోగము కానీ కలుగుతుంది, వాటి వల్ల బాధపడడం. ఒక్కొక్క సందర్భంలో అవే కారకం కారణం కావచ్చు మరణానికి. తర్వాత జ్వర జ్వరాలు రావడం మొదలైనటువంటి అంశములు, బంధువులు బంధువుల చేత బంధువుల చేత మరణము కూడా, ఇవి కూడా మనం వార్తల్లో చదువుతూనే ఉంటాం ఇలాంటివన్నీ, బంధువుల చేత మరణము. ఆ తర్వాత ఈ బుధుడిది ప్రధానముగా పృథ్వీతత్వం, జలతత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, పృథ్వీతత్వములో బుధుడిది పృథ్వీతత్వం ఇది. తర్వాత గురుడు తెలియబడని వ్యాధులు. ఇక్కడ గుర్తింపులు ప్రత్యేకించి ఈ వ్యాధి అని గుర్తించడానికి వీలు వీల్లేనటువంటి అంశాలన్నీ చాలా వ్యాధులు కలిగి ఉంటాయి. ఈ కారణం చేత మరణం కలిగింది అని చెప్పడానికి అంతగా అవకాశం ఉండదు. గురుడు అష్టమాధిపతి అయినా అష్టమ స్థానంలో ఉన్న తర్వాత ఆ ఉపాసన ఆకాశతత్వం ప్రధానంగా శ్లేష్మతత్వం, శ్లేష్మ సంబంధమైనటువంటి వ్యాధుల చేత మరణం, ఉపాసన చేత తన తానుగా శరీరాన్ని శుష్కింపజేసుకుని, అది దైవమునకు సంబంధించిన అంశములు కావచ్చు, ఉపాసనలు కావచ్చు, ఏవైనా కావచ్చు. తర్వాత శుక్రుడు వాత శ్లేష్మములు రెండింటికి, ఈ మూడింటిలోనూ కూడా వాత శ్లేష్మములు రెండింటికి కారకత్వం. అంతేకాకుండా దప్పిక, అధికమైనటువంటి దాహము చేత మరణము కానీ రోగము కానీ, ఉదర రోగ, ఇక్కడ కాలేయానికి సంబంధించినటువంటి రోగాలు కానీ, కడుపుకు నీరు పట్టడం కానీ, లేక ఇతర చిన్న ప్రేగు పెద్ద ప్రేగు మొదలైనటువంటి అంశములు కానీ ఇవన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి. చంద్రుడి మాదిరిగానే శుక్రుడికి జలతత్వం కూడా ఉంది. జల సంబంధమైనటువంటి వ్యాధుల చేత కానీ జలగండముల చేత కానీ. తర్వాత కామ సంబంధ, భారతంలో విచిత్ర వీర్యుడు ఈ అతికామ వ్యాధి చేతే మరణించాడు. స్త్రీ సంబంధమైనటువంటి అక్రమ సంబంధంలో కలిగినటువంటి రోగముల చేత, కామ సంబంధమైనటువంటి రోగముల చేత మరణం శుక్రుడికి. ఇవి కాకుండా ఇంకా శత్రుపరమైనటువంటి శత్రువుల వల్ల మరణం, వాళ్ళు కొట్టేటటువంటి దెబ్బల వల్ల, రాజకీయముల పరమైనటువంటి మరణం, వాళ్ళ సంబంధమైనటువంటి సమస్యలు దానివల్ల కలిగి వచ్చేటటువంటి రోగములు మొదలైనటువంటివి. తర్వాత శని, ఇతడిది ప్రధానంగా వాతతత్వం, వాత రోగాలు, ఆకలి వల్ల ఇతడి సాధారణంగా ఈ శనిది వాయుతత్వం. గురుడు ఆకాశతత్వం ఎలా అవుతుందో ఈ శనిది కూడా వాయుతత్వం. తర్వాత ఈ శని అష్టమాధిపతి కానీ అష్టమ స్థానంలో కానీ ఉన్నప్పుడు అకాల మరణము సంభవిస్తుంది. ఇక్కడ అకాల మరణం అంటే మనిషికి ఆయుర్దాయం చాలా ఉండినప్పటికీ, అంటే జీవించేటువంటి స్థితి ఉండినప్పటికీ కూడా అనుకోనేటువంటి మరణాలు, అనుకోకుండా ఆ సడన్గా జరిగేటటువంటి మరణాలు శనికి కారకత్వం కలిగి ఉంటుంది. తర్వాత రాహువు, వాతతత్వము ఇతడికి క్షయ, క్షుద్ర జంతువు విషము మొదలైనటువంటి వాటి చేత, ఇది జంతు సంబంధమైన విషయం కానీ పాము కాట్లు మొదలైనటువంటి వాటి వల్ల కలిగేటటువంటిది. కేతువు పైత్యమునకు సంబంధించి, చర్మరోగములకు సంబంధించి, అలాగే శుక్రుడు చంద్రుడు మాదిరిగానే జల సంబంధమైనటువంటి వ్యాధుల చేత.
ఈ విధముగా తొమ్మిది గ్రహాలు కూడా ఈ ఈ కారకత్వాలను అనుసరించి రోగముల చేత, రోగ తీవ్రత చేత బాధపడడం కానీ, లేక వీటి వల్ల ఆ వ్యాధి తీవ్రమై మరణించడం కానీ జరుగుతుంది. వీటిలో కొన్నింటికి అధికమైన ఎక్కువ కారకత్వాలు ఉన్నాయి కనుక వీటిలో గ్రహ బలము వల్ల ఈ తత్వం గురించి చెప్పచ్చు తప్ప ఈ కారకత్వాల్లో ఏ కారకత్వం వల్ల అధికమైనటువంటి బాధ కలుగుతుంది అని చెప్పడం అనేది సాధ్యం కాదు. వీటిలో ఉదాహరణకి రెండేసి మూడేసి ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఈ స్ఫోటకము, క్రిమి సంబంధమైనటువంటి వ్యాధులు, అలాగే ఇక్కడ ఈ కుజుడికి సంబంధించినటువంటి చర్మ వ్యాధులు, ఇది క్రిమి సంబంధమైనటువంటిదే. ఈ రెండింటిలో ఏది సరి అయినటువంటిది అంటే అది చెప్పడం కష్టం. ఈ రెండు గ్రహాల్లోనూ జాతక చక్రంలో ఏ గ్రహం బలంగా ఉంటే, ఏ గ్రహము ఇతర గ్రహముల యొక్క దృష్టి ప్రభావం పడి ఉన్నా ఈ అంశాలను ఆధారంగా పరిగణనలోకి తీసుకుని అప్పుడు చెప్పాలి ఏ గ్రహం యొక్క బలం ఎంత. అంచేత గ్రహ బలానికి ఇక్కడ ప్రాధాన్యత ఎక్కువ. శుభగ్రహ దృష్టి చేత అనాయాస మరణం, నైసర్గిక శుభులు. ఈ గ్రహము అష్టమాధిపత్యము కలిగి ఎలాగా మరణము తప్పదు. అష్టమాధిపత్యము కానీ అష్టమ స్థాన స్థితి గ్రహములో కలిగిన మరణము కలిగినా ఈ కలిగేటువంటి మరణము సమయమున ఈ అష్టమాధిపతి మీద అష్టమ స్థాన స్థిత గ్రహము మీద శుభగ్రహ దృష్టి పడినట్టయితే ఎక్కువగా బాధపడకుండా మరణం కలుగుతుంది అని అనాయాస మరణం. అది కూడా పూర్వకర్మ పుణ్యం వల్లే జరుగుతుంది. తర్వాత పాపగ్రహముల చేత దీర్ఘకాల రోగపీడిత మరణం. ఇదే అష్టమాధిపతి చేత, అష్టమ స్థానంలో ఉండినటువంటి గ్రహము చేత కానీ, అష్టమాధిపతి ఎక్కడ ఉన్నాడో దాన్ని బట్టి ఏ వ్యయంలోనూ ఉన్నట్టయితే వాటి మీద పడినటువంటి గ్రహ దృష్టిలో పాప దృష్టిలు అయినట్టయితే దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడడం, వాటి చేత పీడింపబడడం, వాటి వల్లే మరణం కలగడం. ఇది షష్ఠ అష్టమ వ్యయాధిపతుల యొక్క సంబంధము దీనికి ముఖ్యం. ఏది? అష్టమాధిపతి మీద మారకమునకు ప్రధానముగా చూడవలసినటువంటిది అష్టమాధిపత్యము, అష్టమాధిపతి, ఆ ఆధిపత్యము కలిగినటువంటి గ్రహము, అష్టమ స్థానస్థిత గ్రహము. దీనికి ఆ అష్టమ స్థానంలో కనుక గ్రహము లేకపోయినట్టయితే అది రాశిలో కాకపోతే అంశలో అయినా ఉంటుంది. ఆ రాశిలోనే అంశలోనో కూడా అష్టమ స్థానంలో గ్రహములు లేకపోయినట్టయితే అప్పుడు అష్టమాధిపతిని ఆధారముగా చేసుకుని ఆ గ్రహము ఎక్కడ ఉందో చూసుకుని దీనికి సంబంధించినటువంటి షష్ఠ అష్టమ వ్యయాధిపతుల సంబంధము చూసి అప్పుడు మరణకారకత్వాన్ని నిర్ణయించాలి. ఇది దీనికి సంబంధించినటువంటి అంశం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.